అందరికీ పాత్రికా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి బీసీ కుల సంఘాల ఐక్యవేదికగా ఏర్పడి ఇరవై ఏడవ తారీఖు నాడు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటంటే, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం చేసింది, అధికారంలోకి రాగానే బీసీ కులగణన చేస్తాను. ఈ సందర్భంగా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో మాన్యశ్రీ బీసీ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు కులగణ చేయాలని ఒక తీర్మానం ప్రవేశపెట్టి తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు బీసీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఆలోచించి బీసీలకు రేపు రాబోయే సప్లాన్ కానీ బీసీలకు అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధంగా ఈ కులగణన జరగాలి అనే ఒక మంచి ఆలోచనతోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయాన్ని అందరం హర్షధ్వానాలతో ఆమోదించడం జరిగింది మొన్న శాసనసభ సమావేశంలో. ఈ సందర్భంగా మన జిల్లావాసి బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ద్వారా వారిని ఘనంగా అభినందించి సన్మానం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ సందర్భంగా ఏడో తారీఖు నాడు కరీంనగర్లోని ఇందిరా గార్డెన్లో శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి బీసీ కుల సంఘాలు, అన్ని సంఘాలు బీసీలకు సంబంధించిన అన్ని ముదిరాజ్ సంఘం ఉంది, పద్మశాలి ఉంది, మున్నూరు కాపు ఉంది, చాకలి, మంగలి, విశ్వ బ్రాహ్మణులు, ముదిరాజ్ సంఘము, యాదవ సంఘము, కుర్మ సంఘము, మేర సంఘము, బుక్కాయార్ల సంఘము, అన్ని సంఘాల తరఫున వారిని ఘనంగా సన్మానించుకోవాలి. ఎందుకంటే మా యొక్క బిడ్డల భవిష్యత్తు రేపు ఈ కులగణాల ద్వారా నిర్ణయించబడుతుంది. వారి అభివృద్ధి కానీ సప్లాన్లు కానీ జరుగుతాయి. కాబట్టి వారు తీసుకున్న ఒక చరిత్రాత్మకమైన నిర్ణయాన్ని అభినందిస్తూ మేము కుల సంఘాలను ఏడో తారీఖు నాడు ప్రభాకర్ అన్న గారికి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా మీకు పత్రికల ద్వారా యావత్ కరీంనగర్ పార్లమెంటు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా లోపల ఉన్నటువంటి బీసీ బంధువులందరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ప్రభాకర్ అన్న సన్మాన కార్యక్రమాన్ని మన బీసీల సన్మానంగా భావించి విజయవంతం చేయవలసిందిగా పాత్రికల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇందిరా గార్డెన్ ఏడో తారీఖు నాడు పదకొండు గంటలకు కరీంనగర్.
మధ్యాహ్నం భోజనం భోజనం ప్రెస్
ఉంది, లంచ్ ఫాలో ఉంది.
ఇక్కడికి విచ్చేసిర్రు. పద్మశాలి సంఘం తరఫున సత్యన్న ఉన్నారు, యాదవ్ సంఘం తరఫున ఉన్నారు, ముదిరాజ్ సంఘం తరఫున, గౌడ సంఘం తరఫున చారి, అందరు అన్ని కులాలు ఇక్కడ సమిష్టిగా, ఏ ఒక్కరి నాయకత్వం కాదు, ఇది అన్ని బీసీ కులాలు సంఘాలు అందరూ. ఎందుకంటే రాబోయే మా బీసీ బిడ్డల భవిష్యత్తు కొరకు ఒక మంచి చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మేము ముందుకు పోదలుచుకున్నాం. దయచేసి పాత్రికేయులు కూడా ఈ యొక్క మా కార్యక్రమాన్ని మీరు ఎంకరేజ్, మీ పాత్రిక మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఎంకరేజ్ చేయవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.
గడ్డం శ్రీరామ్ గారు.
అంటే ఇక్కడ అన్ని పార్టీలకు కాకుండా అందరం.